రాయచోటి నియోజకవర్గానికి వచ్చి ఎంపీడీఓ పైన దాడి జరిగిందని చెప్పి నానా రభస చేసి, ప్రతి దాంట్లో కూడా కులం తీసుకొచ్చి ఒక ఎస్సీ ఆఫీసర్ పైన దాడి జరిగిందని చెప్పి ఆయన అక్కడ జరిగిన విషయాలు తెలియకనో లేకపోతే తెలిసినా కూడా తెలియని విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. ఒక పథకం ప్రకారము ఒక మండల్ ప్రెసిడెంటు, మహిళ అయిన మండల్ ప్రెసిడెంటు వాళ్ళ అక్కడ సుదర్శన్ రెడ్డి గారు వాళ్ళ మీద ఒక పథకం ప్రకారం దాడి జరిగి తిరిగి వాళ్ళపైనే కేసులు పెట్టే పరిస్థితి అక్కడ ఉండే లోకల్గా ఉండే వాళ్ళు అందరూ కూడా తెలుసు. అక్కడికి తెలుగుదేశం నాయకులు పెప్పర్ స్ప్రేలు తీసుకొచ్చి గొడవలు చేయాలని ప్లాన్గా వచ్చి మండల ఆఫీస్లో ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ తప్పుడు కేసు పెట్టి సుదర్శన్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేసి దారుణంగా మీ ఫుటేజ్లన్నీ కూడా చూడొచ్చు, ఆయన్ని అవమానకరంగా అరెస్ట్ చేసి తీసుకుపోయి ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, కాకినాడ పార్లమెంట్లో పవన్ కళ్యాణ్ గారు సొంత కాకినాడ పార్లమెంట్లో వాళ్ళ జనసేన ఎమ్మెల్యే పబ్లిక్గా ఒక దళిత ప్రొఫెసర్ని కొడితే ఎక్కడన్నా మీరు చర్యలు తీసుకున్నారా? స్టూడెంట్స్ అందరూ తిరగబడి పెద్ద ఇష్యూ అయితే కేవలం చిన్న మాట సారీ చెప్పినట్టు చెప్పించి ఆ ఇష్యూ క్లోజ్ చేశారు. ఆ రోజు ఈ పౌరుషం ఏమైంది, ఇంత అక్కర ఏమైందని చెప్పి కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నాను. న్యాయం అందరికీ ఒకలాగానే ఉండాలి. అదేవిధంగా తిరుపతిలో కూడా జనసేన ఎమ్మెల్యే ఉన్నారు. అక్కడ కూడా కూటమి నాయకులు ఒక దళిత ప్రొఫెసర్ పైన దాడి చేస్తే ఎక్కడ ఒక ఖండన కూడా లేదు. అంతెందుకు, ఆయన సొంతం పిఠాపురం నియోజకవర్గంలో ఒక మహిళ పైన అఘాయిత్యం జరిగితే ఆయన ఏం స్పందించారు? వాళ్ళని ఇక్కడ మాట్లాడినట్లు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మహిళలకి రక్షణగా ఉంటాయని చెప్పిన ఆయన ఈరోజు ఇన్ని మానభంగాలు, ఇన్ని మహిళల పైన అకృత్యాలు జరుగుతూ ఉంటే ఎక్కడన్నా ఏమన్నా మాట్లాడారా? పైపెచ్చి అది హోమ్ మినిస్టర్ సబ్జెక్ట్ అని చెప్పి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ముఖ్యమంత్రి పవర్స్ ఆయనకు ఉండి ఆ వేరే వాళ్ళపైన నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళు చూసారని చెప్పడం సరైన పద్ధతి కాదు. కేవలం రాజకీయాల కోసం ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సుదర్శన్ రెడ్డి గారు ఆయన గతం కూడా మీరు చూసుకోవాలని కూడా నేను చెప్తాను. ఒక మంచి లాయరు, ఆయనకి ఎక్కడ కూడా ఈ గొడవలు చేసిన చరిత్ర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడా లేదు. ఒక అన్యాయమైన కేసు పెట్టారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా న్యాయం కోసం మేము పోరాటం చేస్తాము, ఆయన్ని త్వరగా విడిపించుకునే దానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అంటే దాడిని మీరు సమర్థిస్తున్నారన్నా?
దాడి జరగనే లేదు, తప్పుడు కేసు అని నేను చెప్తా ఉన్నాను. దాడి జరిగిందని మీరు అంటా ఉన్నారు తప్పితే అక్కడ దాడి జరగలేదు. సుదర్శన్ రెడ్డి గారి పైన దాడి జరిగింది, వాళ్ళ మదర్ పైన అవమానంగా వ్యవహరించారని చెప్పి కూడా అక్కడ అందరికి కూడా తెలుసు, పబ్లిక్ అందరికి కూడా తెలుసు.
అంటే గతంలో ఇదే సుదర్శన్ రెడ్డి గారు నలుగురు ఎంపీడీఓలను కొట్టినారని నిన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చారు డిప్యూటీ సీఎం.
ఇవన్నీ తప్పుడు స్టేట్మెంట్లు ఎవరు ఇచ్చారు? డిప్యూటీ సీఎంకి అసలు కాకినాడలో జరిగిన ఇన్సిడెంటే మాట్లాడకుండా ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆయన వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ నియోజకవర్గంలో జరిగింది ఆయన మాట్లాడటం లేదు. తప్పు మాట్లాడుతున్నారా కదా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరుగుతా ఉంది.
నా మెయిన్ ఆయన చెప్పే కాన్సెప్ట్ ఏమంటే, నేను పంచాయతీరాజ్ మినిస్టర్ని, పంచాయతీరాజ్ సంబంధించిన ఎంపీడీఓ మీద జరిగింది కాబట్టి నేను నా వింగ్లో ఉంది కాబట్టి నేను వచ్చాను అనేసి అంటున్నారు.
డిప్యూటీ సీఎం అంటే కేవలం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్గా ఆంధ్ర రాష్ట్రానికా? కాకినాడ రూరల్లో దళిత ప్రొఫెసర్ పైన దాడి జరిగినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? తిరుపతిలో ఒక దళిత ప్రొఫెసర్ని కూటమి నాయకులు కొట్టినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? సొంత నియోజకవర్గంలో మానభంగాలు ఇవన్నీ జరిగినప్పుడు కూడా ఈ పౌరుషం ఏమైంది? మహిళలపైన ఇన్ని అఘాయిత్యాలు జరిగితే ఈ పౌరుషం ఏమైంది? ఇవన్నీ కూడా మాట్లాడాలి కానీ ఏదో రాజకీయంగా సెలెక్టివ్గా మాట్లాడటం తగదని చెప్పి కూడా తెలియజేస్తాను.